Om Sairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, ఇది విన్న నిమిషంలోనే నీ తలరాతను మారిపోతుంది. చూసి వెళ్ళకు తల్లి, ఒక్కసారి ఇది విని చూడు, నీకే అర్థమవుతుంది అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, బాబాగారి సందేశం ఏంటో విందామా? తల్లి, నీ బాబా చెప్పేది ఒక్క నిమిషం శ్రద్ధగా విను. అసాధ్యం, ఇక జరగలేదు అనే నీ భయాన్ని మనసులో నుంచి తొలగించడమే నీ విజయానికి మొదటి మెట్టు. ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరికి కాలం ఎంత విలువైనదో తెలుసు. ఒక్కసారి జరిగిపోతే కాలం అనేది మళ్ళీ తిరిగి రాదు కదా. అలానే డబ్బు విలువ తెలుసు, ప్రాణం విలువ కూడా తెలుసమ్మా. కానీ ఇన్ని తెలుసుకున్న మనుషులు ఎదుటి వారి మనసుని అర్థం చేసుకోవడం మాత్రం తెలియడం లేదు. కాలం అనేది దేన్ని సరిచేయదు. మనమే కాలంతో పాటు నడుస్తూ అన్నిటినీ సరిచేసుకుంటూ వెళ్ళాలి. ఒక్క విషయం గుర్తుంచుకో బిడ్డా, నిన్ను వద్దనుకున్న బంధాల ముందు జాలిగా నిలబడకు. నీ విలువ తెలియని వారి కోసం పరితపించకు. ఎవరి కోసమో నిన్ను నువ్వు వదులుకోవద్దమ్మా. నువ్వు కష్టపడాలన్నా, ఆనందించాలన్నా, మంచిగా బ్రతకాలన్నా, చెడుగా బ్రతకాలన్నా ఈ క్షణం మాత్రమే. ఎందుకంటే నిన్న నిన్న మనది కాదు, గడిచిపోయిన కాలం. రేపు కూడా మనది కాదు కదా. ఏం జరగబోతుందో నీకు తెలియదు. ఈ క్షణం మాత్రమే మనది. ఇక నువ్వు దేని గురించి కూడా భయపడకు, బాధపడకు, ఆనందంగా జీవించు. నువ్వు నీ గతాన్నే తలుచుకుంటూ బాధపడుతూ కూర్చుని కాలాన్ని వృధా చేయకమ్మా. నీ పనిని నువ్వు మొదలుపెట్టు. రేపు ఏం జరుగుతుందో అని ఆలోచిస్తూ భయపడకు. నీ గతాన్ని తలుచుకొని భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ వర్తమానాన్ని కోల్పోవద్దు తల్లి. ఈ క్షణం నీ చేతిలోనే ఉంది. దాన్ని ఆనందంగా ఆస్వాదించు, ఆనందించు. నీ పనిలో ఎప్పుడైనా నీకు ఎదురు దెబ్బ తగిలితే ఆవేశపడకుమా. ఒక్కసారి నిదానంగా ఆలోచించు. ఆ ఎదురు దెబ్బ తగలడం వలన ఆ వెనుక ఉన్న అర్థాన్ని గ్రహించు. జీవితం నీకు ఏం చెప్పాలనుకుంటుందో ఒక్కసారి ఆలోచించు బిడ్డా. నీకు ఒకటి చెప్పనా? ఎప్పుడూ కష్టపడుతూ ఉండేవారికి మెల్లమెల్లగా కష్టాలన్నీ దూరం అవుతాయి. కాబట్టి కష్టపడుతూ ఉండు బిడ్డా, మిగతాది నేను చూసుకుంటాను కదా. ఒక రహస్యం చెప్పనా? నేను మూర్ఖుణ్ణి అని తెలుసుకునేవాడు జ్ఞాని, నేను జ్ఞానిని అని చెప్పుకునేవాడే మూర్ఖులు.
కాబట్టి నీ మనసులో మంచి ఆలోచనలను నింపుకో. అవే నీ జీవితాన్ని సుఖమయం చేస్తాయి. ఆనందకరమైన జీవితం నీకు కావాలి అని అనుకున్నప్పుడు అందుకు తగ్గ ప్రయత్నాలు కూడా నువ్వు చేయాలి కదా. కాబట్టి ప్రయత్నిస్తూ ఉండు. తప్పకుండా నువ్వు కోరింది నీకు దక్కుతుంది. అలా కాకుండా భయపడుతూ కూర్చుని కాలాన్ని వృధా చేయకమ్మా. మంచో చెడో ఒక అడుగు ముందుకు వెయ్యి. మంచి అయితే గెలుపు నీ దగ్గరకు వస్తుంది. ఒకవేళ ఓటమి ఎదురైతే నువ్వు తరువాత ఏం చేయాలో నీకు నేర్పిస్తుంది. బతకడం వేరు, జీవించడం వేరమ్మా. బ్రతకడం అంటే అందులో ప్రాణం మాత్రమే ఉంటుంది. అదే జీవించడం అంటే అందులో సంతృప్తి, అనుభూతి ఉంటుంది. నీ సాయి మాటలు అర్థమయ్యాయి కదా? అర్థమయ్యాయి అని నేను కూడా అనుకుంటున్నాను. ఇక ఆనందంగా ప్రశాంతంగా ఉండు బిడ్డా. నేను ఎల్లప్పుడూ నీకు తోడుగా రక్షక కవచంలా ఉంటాను. ధైర్యంగా ఉండు తల్లి. నీ సాయి తండ్రి నీకు తోడు ఉండగా నీకెందుకు తల్లి భయం అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, బాబాగారు ఈరోజు చాలా చక్కని మంచి సందేశాన్ని మన ముందుకైతే తీసుకొచ్చారు. మరి ఈరోజు బాబాగారి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Om Sairam.